Hi hello welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి లేత చిక్కుడుకాయలతో టమాటా గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేయించుకోవాలన్నమాట. ఇందులోనే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసి బాగా వేయించుకోవాలి. 3 పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. టమాటా అనేది సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టేసి 10 నుంచి 12 నిమిషాలు ఉంచితే మగ్గిపోతుంది అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి, అది పచ్చివాసన పోయేంత వరకు. ఇందులో వచ్చేసి హాఫ్ కేజీ లేత చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1.5 టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇందులో వచ్చేసి వాటర్ వేసుకొని మూత పెట్టేసి 15 నిమిషాల వరకు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా యొక్క వీడియో అప్డేట్స్ వస్తాయి. Thanks for watching. చూసారా, ఇలా చిన్న చిక్కుడుకాయలు అనేవి ఇవి లేత చిక్కుడుకాయలు అన్నమాట. సన్నగా వస్తాయి కదా ఆ చిక్కుడుకాయలు. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది అన్నమాట. ఈ కుక్కర్లో కూడా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా మసాలా వేసి కలిపేసుకొని 10 నిమిషాల వరకు ఉంచేస్తే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.